పెద్దయ్య బాగున్నావా? బాగున్నావా? బాగున్నావు కదా? అది కాదు, ఏం కాదు కదా కదా మేము ఏం లేదు, ఇట్లా బంతలు అమ్ముతామన్నమాట, కూలింగ్ బంతలు. బంతలు ఏమి కాదు అమ్ముతున్నాము, ఏమి కాదు అమ్ముతున్నాము.
వద్దు
కాదు పెద్దయ్యా, తక్కువ రేటుకి ఇస్తున్నాము. ఏమి పెద్దయ్య తక్కువ రేటుకి ఇస్తాము. వద్దా? వద్దంటారాబా. అట్లా కాదు, అట్లా ఒకటి అట్లా కాదు, అట్లా కాదు, ఒకటి కొంటే ఎర్రదిగానే ఉంది, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
నాకు వద్దన్నాక విడిచిపెట్టా. వద్దన్నట్టే వద్దు. నాకు పది ఇచ్చినా వద్దు,
ఏం పెద్దయ్యా కూలింగ్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
నాకు పది ఇచ్చినా వద్దు,
ఏం పెద్దయ్యా కూలింగ్ ఇవి చల్లగుంటాయి.
నాకు వద్దు నాయనా, మా పళ్ళ
పో మళ్ళీ పోదురా, ఇంకా పోదురా. వద్దన్నప్పుడు అట్లేంటికి పోతా, ఇట్లా పోదురా. అయ్యో అయ్యో వద్దంట పడ్డబ్బా. ఓకే, ఏం లేదు, బంతలు అమ్ముతున్నాము ఈరోజు.
ఏమి కావాలా?
చూపి పెద్దయ్యకి.
ఏం పంతులు నాకు వద్దు నేను.
కాదు
ఏం పంతులు నాకు వద్దు నేను.
కాదు పెద్ద ఏంటి ఇవి? అయ్యో
బాగుందా
బ్రహ్మాండంగా ఉంది.
ఇదే చూడు ఒకసారి బంత బాగుంటే కొనుక్కో.
బంతలు అమ్ముతాం పెద్ద, బంతలు అమ్ముతాం, కొనుక్కో పెద్దయ్యా.
మా బంతలొద్దు పంతలొద్దు బంతలొద్దు పంతలొద్దు.
పెద్దయ్యా
ఒకసారి చూడు బాగుందో బాగాలేదు.
యావద్దులే అక్కడ పెట్టుకో.
వద్దా? నీకేమన్నా కావాలా? ఒకసారి
నీడ బాగుంటుంది,
నీవు ఉంటే ఉంటే అక్కడ పెట్టే దొంగడు.
నీడ బాగుంటుంది,
నేను కట్టి తీసుకొని కొట్టుడు చెప్పిన చెప్పి చెప్పి
నీడ బాగుంటుంది.
నేను కట్టి తీసుకొని కొట్టుడు చెప్పిన చెప్పి చెప్పి ఊరకు లేచిపో అక్కడ.
యాటిలో
మరి అట్లా మాట్లాడతా?
బంతలు ఇవి మామూలు కాదు,
అదే బంతలు కాకపోతే బెంతలు కానిపో.
ఒకటి కొంటే ఒకటి బంత ఫ్రీ పెద్దయ్యా. కాలంటే చూడు ఎంత చల్లగా ఉంటుందో.
మంచిది బాగుంటుంది, అది బాగుంటుంది పో.
ఐస్ ఐస్ కూలర్ ఇది. ప్లీజ్ పెద్దయ్యా. అట్లా కాదరా, మళ్ళీ ఎందుకు పిలిచినాడు మళ్ళీ పెద్దయ్యా?
నానే పిలుతుంది నేను అవడగాన్ని నాకు పిలిచాను అలా చెప్పను మన కాపు రాపాను.
నువ్వు కాదు పిలిచిండేది.
నా సంసారం నాకైతే నీది నీకైతే
జరుక్కున్నా కూర్చుంటా. పద్ద ఎండ ఈరోజు బాగా తక్కువ ఉంది కదా.
బాగా సరిపోతుంది పెద్దయ్యకి.
అక్కడ తీసుకుంటాను చెప్పను మన కాపు ఆడిపోయాను పారని
ఐదు వందలు రెండు ఇచ్చేస్తాను అక్కడ తీసుకో.
ఐదు వందలు కాదు నీ రూపాయి కూడా తీసుకోను.
ఏ ఏ పెద్దయ్యా,
మరి అదే మరి
ఏ ఏ పెద్దయ్యా.
మరి అదే మరి మాట్లాడతావు ఏమి పిల్లటికి?
వద్దా నీకు? తీసుకో. రెండు ఐదు వందలు ఐదు వందలు ఇచ్చేసేసి తీసేసుకో.
నాకు వద్దు వద్దు వద్దు
ఐదు వందలు ఐదు వందలు ఇచ్చేసేసి తీసేసుకో.
వద్దు వద్దు.
ఉన్నిలే తీసుకో.
అవి డబ్బులు లేవు మాకు, రేపిచ్చే.
రేపే రేపే. అట్లా కాదు, ఒక్క నిమిషము.
వద్దు వద్దు, మేము నీళ్ళు తాపలే ఎద్దులకే.
ఏమి నేను నేను తాపుతాలే కానీ
నీళ్ళు తాగుతుందిలే, మేము కూడా
వద్దు వద్దు
కాదు, ఎంతో కంతి పెద్దయా.
వస్తాం తాపేకి. తీసుకున్నావు తీసుకోగా,
వద్దు వద్దు ఓ వద్దు వద్దు వద్దు
కాకా ఉండిలే ఉండిలే పెద్దయా. కాదు సైజు పెద్దది ఇది.
తీసుకున్నావు తీసుకో.
వద్దన్నా ఇది ఉండిలే, ఇదని తీసుకో, బాగుంటుంది పెద్దయా. ఏది ఇట్లా పడుకో, ఇట్లా పడుకో, ఒక తూరు పడుకో, పడుకో, ఇట్లా పడుకో, లెంత్ పడుకో, లెంత్ చూడే.
చూడు
ఉండు పెద్ద, ఉండు పెద్ద, పెద్ద ఉండు,
వద్దు వద్దు ఓ వద్దు.
పెద్దయో,
లెంత్ ఇది. ఏ పెద్దమ్మా బాగున్నావా?
బాగుండాలే బాగున్నారా?
ఏ బాగున్నా పెద్దమ్మా, బాగున్నావు కదా. ఏ ఎండకి ఏం ఎండకు వచ్చినావు?
బాగున్నా.
ఎంతలు తెచ్చినాము, అట్లా కొనుక్కో.
బాగుండవు బా.
ఏమి
ఏడికే పడతా?
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి
కోటి లెఫ్ట్ కప్పు రావు. ఓకే
వద్దునైనా నాకు
ఏమేమే
నాకు వద్దు,
అట్లా కాదు పెద్దమ్మ, బా
నాకు వద్దు బా, నాకు వద్దు బా.
బా బాగుంటాయి పెద్దమ్మ బంతలు ఇవి. పడుకోరా, ఎంత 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 ఉన్నాయి చూడు.
ఎవరికి నీకా?
కాదు పెద్దమ్మ, ఒకటి ఒకటి వేసుకో, బాగుంటాయి చూడు ఇవి.
వద్దునైనా నాకే చూడు, నాకు వద్దు, యాసి వద్దు, యాదొద్దు, నాకు వద్దు.
ఏసీవి ఏసీవి ఇవి. ఏవి ఇట్లా పడుకో చూడు, ఏసీవి ఇవి.
నేనా ఎక్కడ ఎక్కడ మంచి మంచి
ఉందిలే పెద్దమ్మ. లే వద్దంటది వద్దంటది.
వద్దా?
దో ఏం వద్దు కానీ కడదా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అక్కడ మరతేసి ఇచ్చేరా. దే ఒక ఐదు వందలు ఇచ్చేయి.
నాకు వద్దునేనా,
సంచికొని ఫ్రీ, సంచికొని ఫ్రీ,
అయ్యి లే కప్పురా అవుతూరు, లే కప్పు.
నాకు వద్దునేనా.
సంచికొని ఫ్రీ.
అయ్యి లే కప్పురా అవుతూరు, లే కప్పురా, కప్పుకో, పట్టుకోరా. చూడు ఎంత సైజు ఉందా చూడు, చూడు.
చూడు క్వాలిటీ ఎట్లున్నాయి, క్వాలిటీ.
ఏంటికేవి?
ఇది ఇట్లా పైకి పైన పట్టుకో, ఇట్లా పట్టుకో. చూడు నీడ ఎట్లుంది, నీడ నీడ చూడు, నీడ చూడు, ఇట్లా పట్టుకో.
చూడు మళ్ళీ, చూడు మళ్ళీ, చూడు చూడు మళ్ళీ, చూడు మళ్ళీ, చూడు.
చూడు నీడ ఎట్లుంది, నీడ నీడ చూడు, నీడ చూడు, ఎంత చల్లగా ఉంది కదా.
నేనా నీకు నమస్కారం. నేనా చల్లకుందిలే కానీ
ఇప్పుడు చల్లగా ఉందా లేదా? ఏది ఇట్లా రా, తీసుకోవా.
నాకు వద్దుపా.
ఎంతో కొంత. మళ్ళీ ఎందుకు పిలిచినావు మమ్మల్ని?
నేను పుడుతున్నా,
మళ్ళీ ఎవరు పిలిచిండేది?
పిలిచివి కదా ఆడుంటే మేము ఇచ్చేయండి,
నేను పుడుతున్నా.
మళ్ళీ ఎవరు పిలిచిండేది?
పిలిచివి కదా ఆడుంటే మేము ఇచ్చేయండి నిమ్మలంగా.
ఏ నేను నిలబడుకున్నాను. ఏ ఎత్తుకు మాటలు ఎత్తుకు మాట్లాడతావు?
ఏమో లే,
ఏమోలే బోని చెయ్యి.
నాకు వద్దు నేనా
మళ్ళీ ఏం బోని అన్న చెయ్యి.
తండ్రి, నాకు వద్దు.
ఇప్పుడు ఎంత ఇస్తావు చెప్పు. లే మడతేసి దాంట్లో పెట్టిరా.
అదా ఒక రూపాయి కూలి కూర రాలేనా?
వేసినా ఒకటి
అవన్నీ వద్దులే కానీ ఎంత ఇస్తావు? దో ఏమో ఇంటికాడికి వచ్చి తీసుకుంటాను, నేను రెండు ఇచ్చేసి మీ ఇంటికాడికి వచ్చి తెప్పించుకుంటాను డబ్బులు వెయ్యి రూపాయలు.
అది ఏమొద్దుపా, వద్దు.
ఏమే ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంతకి ఎంతకి తీసుకుంటావు చెప్పు?
ఉండు ఉండు, యాటిపోతావు. నువ్వు ఎంత
ఎంత తీసుకుంటావు?
ఎంత నాకు బంత దండిగుండయి, నాకు బంత ఎందుకుంటాయి నాకేలా బంతులు?
ఇచ్చే. ఎంత ఎంత తీసుకుంటావు? ఇచ్చే. ఎన్ని పట్టు పట్టు పట్టుకు చెప్తా.
నాకు వద్దు నైనా,
పట్టుకో నువ్వు.
మమ్మల్ని ఏంటికి పిలిచినావు?
నాకొద్దు పా, నాకొద్దు పా.
మమ్మల్ని బోని మాది, మా ఏంటి పిలిచినావు? మమ్మల్ని ఏంటికి పిలిచినావు?
నేనేం పిలిచిలే, నాకొద్దు నాకొద్దు.
ఇప్పుడు ఎంతో కొంత ఐదు నూరులు. ఇప్పుడైతే ఐదు నూరులు, ఇంటికాడైతే వెయ్యి.
కాదు, నేను కట్టలేకొలుపా,
ఇప్పుడు ఈ పెద్దమ్మ బాగుండదు.
నేను కట్టలేకోలే.
మమ్మల్ని ఏంటికి పిలిచినావు?
నేనేం పిలిచలే, నేనా నేను పిలిచలే నేనా?
బంతలేకపోయినా ఎందుకు పిలిచినావు? మళ్ళీ ఎవరు పిలిచిండేది?
ఏమో
ఇట్లా అబద్ధాలు చెప్పకూడదు నువ్వు.
ఇట్లా అబద్ధాలు చెప్పొద్దు.
నేను అబద్ధాలు చెప్పినానా?
ఇదో కప్పు పట్టు, ఇట్లా కప్పు, ఇట్లా కప్పుతేనే అమ్మినేది.
చెయ్యి, నేను అబద్ధాలు చెప్పినా.
ఇంకా పట్టుకో.
నేను గొప్పతనావు నాకు, నువ్వు నాకు అర్థం కాలే నైనా నైనా తండ్రి నువ్వు.
ఇప్పుడు నీది కాదు,
నేను గొప్పతనావు నాకు, నువ్వు నాకు అర్థం కాలే నైనా నైనా తండ్రి నువ్వు.
ఇప్పుడు నీది కావాలా వద్దా?
వాళ్ళు ఊరంతా నాకే పెడుతున్నారు. అప్పుడు చేసిన పని కట్టాను పోతా, మొన్న చేసింది ఈడ పని చేసింది దానికి ఏం తెలియదు అట్లా చేసినారు అనేది.
ఎప్పుడు ఏమలేబ్బా, ఇది నీకు ఇది తీసుకో పెద్దమ్మా.
నాకు వద్దు నైనా.
అయ్యో జే జే ఇదరా జే జే का काम बोले का ये
यहाँ से आगे चला जाना, इधर की साइड में आगे चले जाना
का हाँ ना क्या नहीं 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 ये क्या नहीं, हमें
एक किलोमीटर।
దుప్పట
हमें ये बेचती हैं। एक मिनट हो, एक मिनट, एक मिनट, क्या अरे बोले हो। మేము ఇవి అమ్ముతున్నాం అన్నమాట, బొంతలు అమ్ముతున్నాము. ఇవి చాలా బాగా చల్లగా ఉంటాయి. రెండు రెండు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు రెండు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఆహా పట్టుకోరు ఇట్లా వాళ్ళు, పట్టుకో రఘు, రఘు రఘు పట్టుకో, రఘు అయ్ రఘు పట్టుకో, రఘు అయ్.
ఇది వేసుకో.
ఆయన వద్దంటున్నాడు నీకు ఇంకేమి? ఏం లే, అట్లా కాదు పెద్దయ్యా.
వేచో కంపెనీ నుంచి వచ్చినాము. కాదు
బంతలు అమ్ముతున్నాం. ఒకసారి బంతాలు ఎట్లున్నాయి చెప్తే మేము కంపెనీ వాళ్ళకి చెప్తాం.
కాదు, ఒకసారి కప్పు ఏసీ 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 ఇవి బొంతలు ఏసీ ఏసీ ఇవి
ఒకసారి చూడు, చూడు ఒకసారి, ఒకసారి చూడు, చూడు ఒకసారి.
ఏసీ ఏసీ ఇవి కాదు కాదు.
ఎక్కువ రేట్లు ఇస్తాను చూడు రగ్గులు ఏమన్నా. అట్లా కాదు, ఏసీ రగ్గులు ఇవే.
ఓ
తీసుకో పెద్దమ్మా, మో తీసుకోమ్మా పెద్దమ్మ. చాలా చూడు పెద్దమ్మా, బాగుంటాయి చూడండి.
ఏమన్నా చూడండి ఒకసారి, ఇట్లా వేసుకొని ఒకసారి వేసుకొని చూడు పెద్దమ్మ. ఏం లేదు, ఎండల కాలం కదా, బాగా చల్లగా రగ్గులు కప్పుకుంటే ఉడకబెడతారు కదా. ఇవి అట్లా కాదు, ఏసీ రగ్గులు. నో, నేను చెప్పేది నా నో నో, నేను చెప్పేది నా నో నో. యా ఊరునా? యా ఊరు?
యా
యా ఊరు అంటే
నడిందటి
ఎండల కాలం కదా, చలికాలం బంతలు కప్పుకుంటారు.
హలో,
ఎండల కాలం బంతలు కప్పుకుంటే ఉడకబెడుతుంది కదా. మేము బంతలు అమ్ముతాం.
కొంచెం పోయినావా?
ఈ బంతలు ఎట్లా అంటే ఉడకబెట్టది ఈ బంతలు కప్పుకుంటే. ఇప్పుడు ఎండల కాలంలో కూల్గా బాగా ఒకసారి కప్పుకొని చూడన్నా,
మాకు వద్దు నైనా.
ఏడ కప్పుకుంటాలే.
ఒకసారి కప్పుకో, ఒకసారి కప్పుకో. నో కూల్ కూల్గా వస్తుందో ఎట్లా వస్తుందో చెప్పు.
కప్పుకొని చూడండి ఒకసారి. పూల బంతలు ఇవి, మామూలు బంతాలు కాదన్నా.
వద్దంటే వినాలి అది.
పూల బంతలు,
ఎట్లా వస్తుందో చూడు, మేము కంపెనీ వాళ్ళకి చెప్పుకుంటాం అట్లా.
పూల బంతలనా?
మాకు వద్దు పని ఏంటికి యాభై అంతలు వద్దు పో మాకు,
పూల బంతలు పెద్దయినా.
నీకొద్దా?
మాకు వద్దు పో, ఎందుకంటే మేమంతా ఒకటే పో.
వద్దా? అందరూ ఒకటేనా? సరేలే.
ఏకా
మాకు వద్దునేనా
చూడుగా ఓకా
ఏడొద్దునేనా మాకు.
ఏకా
ఆమె చేయకుండా సలహా నాకు వద్దునేనా ఆమెకి.
నీకాలమ్మా ఇంకా నీకాలగా
ఏంటి
ఏసీ రగ్గులు,
మళ్ళీ ఆమె ఇక్కడ
ఏసీ రగ్గులు మళ్ళీ కప్పమ్మ ఏదిగా మళ్ళీ కప్పమ్మ ఏదిగా అక్క మళ్ళీ సరిపోయింది పట్టుకా.
మళ్ళీ ఆమె గప్పు ఇక్కడ
నువ్వు నీవు కప్పుకోక పట్టుకా. అక్క ఒకటి తీసుకోక అక్క, అక్క డిస్కౌంట్ రేటుకా కాదక్క, మాకేం సంబంధం, మీరు కొనుక్కుంటారని అంతే. అక్క ఒకటి తీసుకోక్క మా
ఉన్న వద్దున్నా,
ఒక ఒక ఒకటి తీసుకో.
నువ్వు వద్దున్నా ప్లీజ్.
మళ్ళీ మమ్మల్ని ఏంటి పిలిచినావు అక్క నువ్వు?
నేను ఎప్పుడు పిలిచినానా?
ఆయమ్మ కొంటారని నువ్వు ఏంటి పిలిచినావు?
ఆయమ్మ తీసుకుంటానని పిలిచిండే, నేను కాదు. ఆయమ్మ ఫ్రేక్ బాగా చేస్తుంది.
అట్లాగా అవన్నీ మా మాకు అవన్నీ కాదు, మీరు ఏంటి పిలిచినారు రగ్గులు కొనుక్కుంటామని.
అసలు మేము పిలిచినాను పిలుతువా?
మళ్ళీ ఆయమ్మకి ఏంటి కప్పినావు నువ్వు?
మా మగాలు చూసి నువ్వే వచ్చినావు అన్న, మీ చేతులు కడుక్కుందామని ఆడున్నావు.
పట్టక్క
పోనా?
పట్టమ్మా, ఓమ్మా ఒక ఒకటి తీసుకో, ఎండకు బాగుంటాయి పట్టుక. ఏంటి ఇవన్నీ ఇట్లున్నాయి పట్టుక. నీకు బ్యాగ్ కానీ ఫ్రీ ఇస్తా ఇది పట్టు కో బ్యాగ్ కానికా.
క్వాలిటీ మంచిది, క్వాలిటీ మంచి
ఎవరు పిలిచిండేది? కప్పలేమ్మకి పట్టు.
చర్మానం
వద్దంట్లే
ఒకటి గంటే వచ్చింది. కూల్గా ఉంటుంది ఎండాకాలం, కూల్ ఇది.
చల్ల యా చల్ల
కూల్ ఇది.
యా
ఆడికే అంత కప్పుకున్నాం.
వాళ్ళు ఏ ఏ ఏమంటా వాళ్ళు?
పెద్దయా యా ఊరు?
ఏనైనా నువ్వు
ఏం లేదు, చలికాలం బంతలు కప్పుకుంటే చలి పెట్టదు.
యాడ ఎండ? నేను ఇప్పుడు చలి లేదు.
నేను చెప్పే ఎండ ఎండాకాలము కప్పుకుంటే ఉడకబెడుతుంది కదా, ఉడకబెట్టది ఇది.
ఏసీ బంతలు, ఏసీ బంతలు
కప్పుకుంటే చల్ల గాలి వస్తుంటుంది లోపల,
బంతన ఇది చలి కాదు.
చల్లగా గాలి వస్తుంది.
ఉడకబెట్టది ఇది వేసుకుంటే. ఓసారి వేసుకుని చూడు, ఉనికి వేసుకో అట్లా,
వద్దునైనా గమ్మగిత్త చలి. ఇప్పుడు నేను వద్దునైనా నా మాటినరా.
ఉనికి వేసుకో. ఎట్లుంది?
అసలు
ఉండు వేసుకో అట్లా రొంచేపు. ఎట్ ఎట్లుంది?
అసలు
ఉండు వేసుకో అట్లా రొంచేపు. ఎట్
మళ్ళీ మళ్ళీ రేపు వారం, మళ్ళీ రేపు రేపు వారం, రేపు వారం నెట్టామే.
ఏం కాదులే, ఓసారి వేసుకో. అటు వరకు వత్తాలే వేసుకో,
వద్దురా నేనా రేపు వారం వద్దు.
అటు వరకు వేసుకో, అటు వరకు వత్తాలే వేసుకో.
మళ్ళీ పడగొట్టి మళ్ళీ రేపు చేస్తున్నా అది బైక్ పోతుంది బుల్లెట్ బోరు.
నేను వస్తా, పోదాం రా. నువ్వు అటు వరకు వేసుకో, నేను అటు వరకు వస్తా. ఓ పోతున్నావా? యాటి పోయింటివి?
ఏడవలే.
ఏం లేదు, బంతలు అమ్ముతున్నాం బంతలు.
బంటలా బట్టలా
చలికాలం చలికాలం వేసుకుంటే అది కాదు, ఇవి ఎట్లా అంటే బంతలు చలికాలం వేసుకుంటే నీకు చలిని రూపాయలు రానేదు.
చలికాలం వెచ్చగా ఉంటుంది.
చెప్పేది నేను, ఎండాకాలం వేసుకుంటే చల్లగా గాలి వస్తుంటుంది. ఏం లేదు, బంత ఎట్లుందో మండీలో అడిగొచ్చినాము.
మండిలో పోకూడదా? మండిలో ఉన్నారు.
ఒకసారి అన్నీ అయిపోయినాయి, రెండు మిగిలినాయి.
ఏం చేస్తున్నారు?
ఒకసారి ఇట్లా కప్పుకో ఇది.
ఒకసారి కప్పుకోము.
ఓ అవా
No, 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 no.
ఓ ఒకసారి కప్పుకో, ఒకసారి కప్పుకో, ఒకసారి ఒకసారి ఒకసారి. ఓ ఉరికేరా ముస్లిం.